ప్రతి ఒక్కరి ఇలా భాగస్వామ్యం కావాలని మన తెలంగాణ ప్రభుత్వము కార్యక్రమాలు చేపడుతుంది కాబట్టి అందులో భాగంగానే ఈరోజు కూడా ఇక్కడ డ్రగ్స్ అవేర్నెస్ పైన ఒక చిన్న పత్రిక చేయించడం జరుగుతుంది అందరూ కూడా ఇది దీన్ని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి షేర్ ఈ ప్రతిజ్ఞ మీకు తెలిసింది ప్రతి ఒక్కరికి డ్రగ్స్ గురించి ఏముంటుంది అనేది ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నాము ఇది ప్రతి ఒక్కరు నడుపుకుంటే దీని వల్ల అవేర్నెస్ మీకు ఇప్పుడు చెప్పింది నేను ఇట్లా ఉండాల్సింది అమ్మడం కానీ కొనడం కానీ అక్రమ రవాణా కానీ ఎందుకంటే మా ఊరు టెక్స్ చూ దీన్ని అందరాలి నేను ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామి అవుతానని నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ పాలిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని డ్రగ్స్ అమ్మకాంగ కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం ప్రకారము మదక ద్రవ్యాల మీద మనము అవేర్నెస్ ప్రోగ్రాం కలిగించడం కొరకు మా సిపి మేడం ఆదేశానుసారం ఈ రోజు మేము అంబేద్కర్ చౌరస్తాలో మదక ద్రవ్యాల మీద అవేర్నెస్ కలిగించడం కోసము వివిధ రకాల వెహికల్ వాహనదారులతో పాటు తోపుడు బండ్లు కానీ డ్రైవర్స్ కానీ వీళ్ళందరితో కలిపి లాండ్ ఆర్డర్ ట్రాఫిక్ అందరం కలిసి మేము ఈ అవేర్నెస్ కనిపించడం జరిగింది ఎవరు కూడా ఈ మదక ద్రవాలను యూజ్ చేయకూడదు యూజ్ చేసినా కానీ ఎక్కడైనా యూజ్ చేస్తే ఆ విషయ సమాచారాన్ని ఈ లాండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్కు కానీ డైలండ్రేడ్ కానీ వన్ వన్ నైన్ జీరో ఎయిట్ కానీ తెలియజేస్తే దానిపైన చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది మరి మీ మీ సమాచారాన్ని మేమందరం కూడా గోప్యంగా ఉంచి ఇది నివారించడం కోసము మేము మీరు అందరం కూడా కలిసికట్టుగా ఆ కృషి చేసి నివారించాలని తెలియజేయడం జరిగింది మేము పిల్లలు ఆటో డ్రైవర్ అంత యూత్ కూడా ఐ సౌద చేయడం జరిగింది దీనికి లేదంటే కొంతమంది యూత్ డ్రగ్స్ కలవడాయి వాళ్ళ యొక్క దాని గురించి పోలీస్ డిపార్ట్మెంట్ తెలంగాణ గవర్నమెంట్ ఎన్ఫోర్స్మెంట్ తో పాటు పబ్లిక్ తో వెళ్లి గల్లీలో వెళ్లి కాలనీలోకి వెళ్లి స్కూల్లోకి వెళ్లి కాలేజీలోకి వెళ్లి వాళ్ళకు కూడా అవేర్నెస్ తో ప్రోగ్రామ్ తో కండక్ట్ చేయమని చెప్పేసి మా సిపి మేడమ్ మా ఏ మాకు ఎక్స్పెక్ట్ ఇవ్వడం జరిగింది దానిలో భాగంగా ఈ రోజు ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయ చేయడం జరిగింది ఎవరైనా డ్రగ్స్ డ్రగ్స్ అంటే గాంజాయి హెరాయిన్ పుకాయన్ ఇవన్నీ అమ్మిన పొన్న ట్రాన్స్పోర్ట్ చేసిన కలిగి నమస్కారాలు గజ్వేల్ పోలీస్ స్టేషన్ తరఫున మరియు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ గజ్వేల్ తరఫున ఈరోజు అంబేద్కర్ చదస్తలో మాదక ద్రవ్యాలపై ప్రతిజ్ఞ చేయించడం జరిగింది ఈ మాదక ద్రవ్యాలు అమ్మడం కొనడం అక్రమ రవాణా చేయడం ద్వారా ప్రజలకు జరిగే ఆరు నష్టాలు దీని విషయం పైన కంపల్సరిగా ప్రతి ఒక్కరి అవర్నెస్ కల్పించి వారు తగిన సమాచారాన్ని ఇస్తే వారి విషయాలు ఓపెన్ ఉంచడం జరుగుతుంది వారికి ఓపెన్ గా కాకుండా వారికి తగిన బొమ్మతు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరూ తెలంగాణ ప్రభుత్వం ఇందులో సగ్స్ అవేర్నెస్ పైన తెలంగాణ ప్రభుత్వం చేపనే కార్యక్రమాలలో భాగంగా ఈరోజు అమృతంలో నిర్వహించడం జరిగింది దీనిలో ప్రతి ఒక్కరూ బాధ్యసభలయి దీనికి తోడ్పాటు అయి మన రాష్ట్రాన్ని మన కుటుంబాన్ని మన ప్రజలను